Welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఎస్టర్డే క్లాస్లో మనం బ్యాక్ పార్ట్ నేర్చుకున్నాం కదా, టుడే క్లాస్లో మనం ఫ్రంట్ పార్ట్ నేర్చుకుందాం. ఎంత ఈజీ అంటే అంత ఈజీగా నేను చెప్పేస్తాను, మీరు నేర్చేసుకోండి. ఒకసారి వీడియో చూసి మీకు అర్థం కాకపోతే ఇంకోసారి రివైండ్ చేసి చూసుకోండి, మీకు మంచిగా అర్థమవుతుంది. మీ కటింగ్ మీరే చేసుకోవచ్చు. Latest start video. అది తీసేసుకొని మనం ఫ్రంట్ పార్ట్కి వెళ్ళి ఉక్సులు పట్టీకి వెళ్ళి మెజర్మెంట్లు అన్నీ తీసుకోవాలి. మరి ఇప్పుడు మనం ఇక్కడ నెక్, ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలి కదా. ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి ఉక్సులు పట్టీ ఉంది కదా, ఈ ఉక్సులు పట్టీకి వెళ్ళి మనం ఇక్కడ ఆల్రెడీ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి పెట్టుకున్నాం. అది ఎందుకు, పైన షోల్డర్ మీద కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్లకి ఇట్లా పెట్టేసుకొని మనం ఇదే లైన్ డ్రా చేసుకున్నాం, ఈ లైన్ మీదే ఇట్లా పెట్టేసుకుంటా ఇట్లా ఇలా తీసుకురావాలి. ఎక్కడికి మనం ఇక్కడ లైన్గా డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీద తీసుకురావాలి. ఓకేనా? అంటే ఇప్పుడు నెక్ మనకి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మనకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఇక్కడ నెక్ వేస్తాం కదా, నెక్ బెల్ట్ వేస్తాం కదా, అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. ఇక్కడ చూడండి మనకి ఇక్కడికి వచ్చింది షేప్ బెల్ట్, అంటే ఇక్కడ ఒకటి హాఫ్ ఇంచ్ ఇక్కడికి. ఓకే, స్టార్ట్. ఫ్రంట్ పార్ట్ సరిపోతుందా లేదా మనం చెక్ చేసుకోవాలి కదా. ఫ్రంట్ పార్ట్ సరిపోతే ఏమవుతుంది, జాకెట్ అనేది పైకి వచ్చేస్తుంది, అప్పుడు చూడటానికి అంత బాగుండదు కదా. అందుకనే ఫ్రంట్ పార్ట్ సరిపోతుందా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి. అది కూడా మనం ఉక్సులు పట్టీకి వెళ్ళి ఈ పెద్ద డాట్ ఉంది కదా, ఈ పెద్ద డాట్ని ఇలా పట్టుకొని ఇక్కడ మనం వదిలేసాం కదా, ఇక్కడ లైన్ డ్రా చేసుకున్న ఈ లైన్ నుంచి మనం ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. మనం చూడండి ఎక్కడికి వచ్చింది, ఈడికి వచ్చింది. మనకు హాఫ్ ఇంచ్ కుట్లకు కావాలి కదా, హాఫ్ ఇంచ్ కుట్లకు పెట్టేసాం. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి రావాలి. ఈ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి రావాలి. ఇప్పుడు మనం ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇలా ఒక షేప్ ఇవ్వాలి. ఓకే, ఇలా ఒక షేప్ ఇచ్చేసుకోవాలి. అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకోవాలన్నమాట, లో తీయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి హాఫ్ ఇంచ్ లో తీస్తే సరిపోతుంది. ఈ హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ మనం హ్యాండ్లో తీస్తాం కదా, అప్పుడు సరిపోతుంది. ఓకే, ఇట్లా హాఫ్ ఇంచ్ తీసుకొచ్చి ఇట్లా ఈ టూకి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దీంట్లో కలిపేసేయాలి. ఓకేనా? ఇప్పుడు అన్ని మెజర్మెంట్లు చూసేసుకున్నాం మనం. ఇక్కడ ఇట్లా రౌండ్ మీకు రాకపోతే ఇలా బాక్స్ షేప్ తీసేసుకొని ఇలా గీసేసుకోండి. లేదు ఇక్కడ మేము ఏదో వేరే పలక పెట్టుకుంటాము, ఇప్పుడు షేప్స్ ఏమైనా మార్చుకుంటామంటే ఇక్కడ షేప్స్ మార్చుకోండి. నేను రౌండ్ నెక్ పెట్టేశాను. ఇప్పుడు మనమైతే ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా అయితే దీన్ని కట్ చేసుకోవాలి. ఇంతటితో అయిపోలేదు, ఇంకా కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి దీంట్లో.
ఎలా అయితే మార్క్ చేస్తామో దాని మీదే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి కొంచెం జాయింట్ అనేది పడింది అనమాట. క్లాత్ తక్కువ ఉండటం వల్ల ఇక్కడ కొంచెం జాయింట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ నెక్ రాకపోయినా చక్కగా రాలేదనుకోండి, ఇలా ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది టైట్గా పట్టుకొని ఉండాలి అంటే ఇక్కడ కొంచెం మనం ఇలా తీసేయాలి. కొంచెమే తీయాలి, కింద దాకా కూడా పోకూడదు. అంటే ఒక 2 హుక్స్లు మనం ఇట్లా కొంచెం తీసేయాలి. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనం డాట్స్ వేస్తాం కదా, ఇక్కడ డాట్స్ వేసేటప్పుడు ఏం చేయాలంటే 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇట్లా చూసారా, మీకు ఈజీగా ఉండడం కోసం చెప్తున్నాను. ఇట్లా 3 పార్ట్స్ డివైడ్ చేసిన ఫస్ట్ పార్ట్ దగ్గర ఇట్లా మనం ఒక టక్ ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకుంటే మనకి ఇక్కడ ఒక డాట్ వచ్చింది. ఇక్కడ కూడా అంతే సేమ్ 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాతకి పైనకి 2 పార్ట్స్ వదిలేసి కిందకి 1 పార్ట్ దగ్గర మనం ఒకటి టక్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు మీకు అన్నీ వచ్చేసాయి. ఇక్కడ ఒక డాట్ వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది, దీనికి ఆపోజిట్ నుంచి ఇక్కడికి ఒకటి వచ్చింది. ఓకేనా? మంచిగా నీట్గా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి.